కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి అజ్ఞాత భక్తుడు అత్యంత భారీ విరాళాన్ని సమర్పించనున్నారు. ఏకంగా నూట ఇరవై ఒక్క కిలోల మేలిమి బంగారాన్ని స్వామి వారికి కానుకగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఈ ఆసక్తికర విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా వెల్లడించారు. మంగళగిరిలో మంగళవారం జరిగిన పీ ఫోర్ కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఆ అజ్ఞాత భక్తుడి గురించి కొన్ని వివరాలు పంచుకున్నారు. నాకు బాగా తెలిసిన ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ఒక కంపెనీ పెట్టాలనుకుని ఎంతో కష్టపడి స్థాపించారు. వ్యాపారంలో విజయవంతమయ్యారు. ఇటీవల తన కంపెనీలోని అరవై శాతం వాటాను విక్రయించారు. దాని ద్వారా ఆయనకు సుమారు ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో దాదాపు ఆరు కోట్ల రూపాయలు వచ్చాయని తెలిపారు.
వెంకటేశ్వర స్వామి పైన ఆయన ఒక కంపెనీ పెట్టాలనుకున్నాడు. కంపెనీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. ఆ కంపెనీ అమ్మాడు, సిక్స్టీ పర్సెంట్ అమ్మాడు. అరవై పర్సెంట్ అమ్మితే వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ అంటే సుమారు ఆరేడు వేల కోట్లు వచ్చింది. ఈ సంపద వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు కాబట్టి ఆయనకి తిరిగి ఇవ్వాలని ఆ భక్తుడు నిర్ణయించుకొని నూట ఇరవై ఒక్క కేజీల బంగారం వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నాడు. ఇప్పుడు ఆయన నూట ఇరవై ఒక్క కేజీలు అంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్లు, నూట యాభై కోట్లు. ఆయన అడిగింది ఒకటే అడిగాడు, నాకు లెటర్ ఇచ్చాడు. సార్ నా పేరు మాత్రం చెప్పొద్దండి, చెప్తే మళ్ళా నాకు ఇది వస్తుంది, మీరు కావాలని చెప్పమని చెప్పాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆయనకు ఒక ఇంట్యూషన్, భగవంతుడు ఒక ఇంట్యూషన్ నూట ఇరవై ఒక్క కేజీలు ఇమ్మన్నాడు. కానీ వెంకటేశ్వర స్వామి రోజుకి నూట ఇరవై కేజీలు ఆభరణాలు ధరిస్తాడు. అంటే నూట ఇరవై కేజీలు అక్కడ ఆభరణాలు ధరిస్తాడు. భక్తుడికి నూట ఇరవై ఒక్క కోట్లు ఇమ్మన్నాడు. ఆయన అదే అన్నాడు, సార్ నాకు తెలియదు వెంకటేశ్వర స్వామి ఇంత బంగారం ఆభరణాలు పెట్టుకుంటాడని, కానీ నేను అడిగాను వచ్చినాక, అడిగితే చెప్పారని చెప్పి నూట ఇరవై ఒక్క కేజీల బంగారం దేవుడికి ఇచ్చాడంటే ఒక వ్యక్తి ఒకేసారి నూట నలభై కోట్ల రూపాయలు దానం చేశాడంటే అది ఆయనకుండే విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.